హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నా. ఇప్పుడైతే పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ప్రతి ఒక్కరికి ఏదో ఫంక్షన్ అయితే ఉంది కాబట్టి మీకు వెంటనే తయారైపోయే గోరింటాకు అయితే చూపిస్తానండి. దీన్నే బెల్లం గోరింటాకు, పంచదార గోరింటాకు, కొబ్బరి చిప్పలతో కూడా చేస్తారండి. ఇప్పుడైతే నేనైతే పంచదారతో అయితే చేస్తాను చూడండి. ఫస్ట్గా మనం ఎటువంటిది పాత డబ్బా ఏదైనా అంచులతో ఉంటుంది కదండి, అటువంటి డబ్బా అయితే ఒకటి తీసుకోవాలి. లేదా రేగు డబ్బా అలాంటిదైనా పెట్టుకోవచ్చు. ఇలా డబ్బా తీసుకున్న దాంట్లో ఇలా రాయి కానీ ప్రమిద ఉంటుంది కదండి, ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, పంచదార అయితే పోస్తాము రాయి. ఇప్పుడు దీంట్లో ఇటువంటి చిన్నది గిన్నె కానీ ఏదైనా చిన్నటి గ్లాస్ కానీ అయితే పెట్టుకుందామండి. మనకు వచ్చే గోరింటాకు వాటర్ అయితే ఇందుట్లోనే పడుతుంది. ఇప్పుడు ఇదైతే గ్యాస్ మీద పెడతాం కదా ఫ్రెండ్స్, దీంట్లో నుంచి ఆవిరైతే పైకి రాకుండా ఇటువంటి గిన్నె కానీ లేదంటే ఏదైనా చెంబుతో కానీ వాటర్ పోసి అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ పోద్దాం. చూసారు కదండి, ఇలా అయితే వాటర్ పోసేసి ఆవిరైతే బయటికి రాకూడదండి. ఆవిరి కానీ బయటకు వస్తున్నట్టు అనిపిస్తే దీనికి ఇంకా ఫిట్ అయ్యేటట్టుగా ఉన్నది వేరేది ఏదైనా చూసి అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే పెట్టేసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ గోరింటాకు తయారయ్యాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా పొగ అయితే వస్తుంది, చూసారు కదా ఆవిరది. ఇప్పుడైతే తీసి చూద్దాము. జాగ్రత్తగా అయితే తీయండి, లేకపోతే వాటర్ గోరింటాకు నీళ్ళు అయితే పడిపోతాయి. చూసారు కదా, అదిగోండి ఆ గిన్నెలోకి వచ్చింది కదా, అదే వాటర్ అండి. అందుట్లో మనం కుంకుమ కలుపుకుని అయితే గోరింటాకు పెట్టుకోవచ్చు. నేను ఒకసారి అయితే తీస్తాను. ఇదిగోండి వాటర్, ఇప్పుడైతే తీస్తున్నాను చూడండి. ఇదిగోండి వాటర్, ఇది ఆల్రెడీ తీసాను కదండి, దాంట్లో అయితే పోస్తాను. ఆ వచ్చిన గోరింటాకుని ఒక దాంట్లో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఎన్నాళ్ళైనా ఉంటుంది ఇదైతే. మనకు కావాల్సినంత ఉంచుకుని దీంట్లోకి మనం వాడుకునే కుంకుమ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం అంత వేసుకుందాం. సరిపడా వేసుకో అంటే అదిగోండి చూసారు కదా, ఇలా వేసుకుని మొత్తం కలుపుకుని గోరింటాకులా పెట్టుకుంటామే. పెట్టుకున్నాక మళ్ళీ చూపిస్తాను. ఇలా అయితే కలుపుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాపకైతే ఇలా అయితే పెట్టాను, చూసారు కదా. ఇదిగోండి.